శ్రోతలకు నమస్కారం. ముందుగా అందరికీ దసరా శుభాకాంక్షలు. మహర్నవమి అంటే విజయానికి చిహ్నం. దుర్గాదేవి మహిషాసురుడిపై విజయం సాధించిన రోజు ఇది. ఈ రోజు ఆయుధ పూజ కూడా చేస్తారు. మీ ఇంట్లో ఆయుధాలు ఉంటే వాటికి పూజ చేసి అవి మీకు విజయాన్ని అందించాలని మేము కోరుకుంటున్నాము. పాండవులు అజ్ఞాతవాసం చేసే సమయంలో తన వాళ్ళ ఆయుధాలన్నిటినీ జమ్మి చెట్టు మీద దాచారు. అనగా అజ్ఞాతవాసం సమయంలో అర్జునుడు తన గాండీవంతో సహా అన్ని ఆయుధాలని జమ్మి చెట్టుపై దాచి విరాటరాజు కొలువులో ఉత్తరుడిగా ఉన్నాడు. తరువాత దసరా రోజునే ఆ ఆయుధాన్ని తీసి కౌరవులపై యుద్ధానికి వెళ్ళాడు. అందుకనే అప్పుడు మనము దసరా చేసుకుంటాము. ఇక్కడ ముఖ్యముగా తెలియనిది ఏమనగా విరాటరాజు కొలువు ఉన్న ప్రాంతం ఇప్పటి రాజస్థాన్లోని జైపూర్ రాష్ట్రానికి దగ్గరగా ఉంటుందని చెబుతారు. ఆ ప్రాంతాన్ని అప్పట్లో మత్స్యరాజ్యం అని పిలిచేవారు. మరికొందరు దసరాను రావణ సంహారం జరిగిన రోజుగా కూడా జరుపుకుంటారు. శ్రీరాముడు రావణుడిని సంహరించింది ఈ విజయదశమి రోజునే. అందుకే ఈ పండుగను విజయదశమి అని కూడా అంటారు. విజయదశమి శుభాకాంక్షలు. ధన్యవాదములు.